Hello folks, welcome back to What the Flick. And guys, ఈ వీడియోలో టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయిన the most underrated crime thriller movie Summer of eighty four movie story గురించి మాట్లాడుకుందాం. అండ్ ఈ మూవీ మీరు చూడాలనుకుంటే అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది, మీరు అక్కడ చూడొచ్చు. అండ్ స్టోరీలోకి వెళ్తే ఈ కథ నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో యుఎస్ లోని కేప్ అనే ఒక చిన్న టౌన్ లో సమ్మర్ హాలిడేస్ లో జరుగుతుంది. వీడే మన హీరో డేవి, ఒక టీనేజ్ బాయ్. ఊడి, ఈట్స్, ఫెర్రాడే వీళ్ళు ముగ్గురు మనోడు ఫ్రెండ్స్. డేవి ఇంటి ఎదురుగా మ్యాకీ అనే ఒక పోలీస్ ఆఫీసర్ ఇల్లు ఉంటుంది. మనోడు ఇంటి పక్కన నిక్కీ అనే ఒక అమ్మాయి ఇల్లు కూడా ఉంటుంది. వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి, ఈ స్టోరీ అంతా వీళ్ళ మధ్య జరుగుతూ ఉంటుంది. సో వెస్టర్న్ కంట్రీస్ లో టీనేజ్ లేక రాగానే అందరూ ఏదో ఒక ఇన్కమ్ అయితే క్రియేట్ చేసుకుంటారు. సో డేవి కూడా మార్నింగ్ పేపర్ బాయ్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఎవ్రీడే మార్నింగ్ సైకిల్ వేసుకొని వాళ్ళ ఏరియాలో పేపర్ వేస్తూ ఉంటాడు. సో ఒకరోజు మామూలుగానే మనోడు వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న పోలీస్ ఆఫీసర్ మ్యాకీ ఇంటికి కూడా పేపర్ వేస్తూ ఉన్నప్పుడు పేపర్ లో ఒక ఆర్టికల్ చదువుతాడు. ఆ ఆర్టికల్లో ఒక టీనేజ్ బాయ్ ఆచూకీ ఇంకా దొరకలేదని ఉంటుంది. అది చదువుతూ ఉండగానే ఆ పోలీస్ మ్యాకీ బయటకు వచ్చి పలకరిస్తాడు. యాక్చువల్ గా డేవి పుట్టక ముందు నుంచే ఇంటి ఎదురుగానే ఈ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. సో ఇద్దరికి ముందు నుంచే పరిచయం ఉంటుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగా డేవి మ్యాకీని లాస్ట్ మంత్ పేపర్ బిల్ ఇవ్వలేదని అడుగుతాడు. దానికి మ్యాకీ, ఓకే మర్చిపోయినట్టున్నాను, ఇప్పుడు ఇస్తాను, నో ప్రాబ్లం, కానీ ఒక చిన్న హెల్ప్ కావాలి నాకు. మా ఇంట్లో ఒక చిన్న బెంచ్ ఉంది, దాన్ని అండర్ గ్రౌండ్ లోకి తీసుకెళ్ళాలి, నాకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, సో నాకు హెల్ప్ చేయి, డబ్బులు కూడా ఇచ్చేస్తానని చెప్తాడు. సో చిన్న హెల్ప్ కదని చెప్పి డేవి మ్యాకీ ఇంట్లోకి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే మ్యాకీ పేపర్ బిల్ తీసుకురావడానికి వేరే రూమ్ లోకి వెళ్తాడు. ఈ గ్యాప్ లో మనోడు ఇల్లంతా గమనిస్తాడు. అక్కడ గోడ మీద కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ ఉంటాయి, ఇంకా అతని అచీవ్మెంట్స్, ట్రోఫీస్, ఇంకా యూనిఫామ్ అవన్నీ గమనిస్తాడు. ఇంతలోనే మ్యాకీ బయటకు వస్తాడు. అప్పుడు డేవి మ్యాకీతో ఫోటోలు చూపిస్తూ, మీరు ఎప్పుడు సింగిల్ గానే ఉంటారు అండ్ మీకు మ్యారేజ్ కూడా అవ్వలేదు కదా, కానీ ఇక్కడ చాలా ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయని అడుగుతాడు. దానికి మ్యాకీ, నాకు పెళ్ళవ్వలేదు కానీ నాకు చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు, నాకు సిస్టర్ ఉంది, వాళ్ళకు ఫ్యామిలీ ఉంది, ఇంకా చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా వేరే సిటీస్ లో ఉంటారు, అయితే వాళ్ళందరూ దూరంగా నేను ఇక్కడ ఉంటున్నాను, నా జాబ్ కి డిస్టర్బెన్స్ అవుతుందని అని చెప్తాడు. తర్వాత ఇద్దరు కలిసి ఆ బెంచ్ పట్టుకుని మెట్లు దిగుతూ కిందికి వెళ్తారు. అండర్ గ్రౌండ్ లో ఉన్న రూమ్ చాలా డార్క్ గా ఉంటుంది. ఎందుకు ఈ రూమ్ ఇంత డార్క్ గా మెయింటైన్ చేస్తున్నారు అని అడుగుతాడు డేవి. దానికి మ్యాకీ, నేను ఫోటోగ్రఫీ నేర్చుకుంటున్నానని, దానికోసం ఒక ఫోటో ల్యాబ్ కావాలి, సో ఈ అండర్ గ్రౌండ్ ని ఫోటో ల్యాబ్ గా మారుస్తున్నానని, అందుకే ఈ రూమ్ ఇంత డార్క్ గా ఉందని చెప్తాడు. దానికి డేవి, నేను కూడా వీడియోగ్రఫీ నేర్చుకుంటున్నానని, మా నాన్న నాకు ఒక వీడియో కెమెరా కొనిచ్చాడని చెప్తాడు. అయితే డేవి ఆ రూమ్ లో ఒక డోర్ ని గమనిస్తాడు. ఆ డోర్ కి లాక్ చేసి ఉంటుంది. ఇంత అండర్ గ్రౌండ్ ఉన్న రూమ్ కి లాక్ చేయాల్సిన అవసరం ఏముంది అని డేవి మనసులో అనుకుంటాడు. దాని తర్వాత ఇద్దరు కొద్దిగా క్యాజువల్ గా మాట్లాడుకుంటారు అండ్ అక్కడ నుంచి డేవి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే సో అవి summer holidays. So everyday evening ఆ ఏరియాలో ఉండే పిల్లలందరూ కలిసి మ్యాన్ హంట్ గేమ్ ఆడతారు, అంటే ఒక దొంగ పోలీస్ గేమ్ లాగా. సో ఆ రోజు కూడా ఆ ఏరియాలో ఉండే టీనేజ్ బాయ్స్ అందరూ కలిసి మ్యాన్ హంట్ ఆడుతూ ఉంటారు. అప్పుడు డేవి గేమ్ ఆడుతూ ఎవరికి దొరకకుండా ఉండడం కోసం ఒక పర్టికులర్ ప్లేస్ దాక్కుంటాడు. ఆ ప్లేస్ కొంచెం ఎత్తైన ప్లేస్ లో ఉంటుంది అనమాట. అక్కడ నుంచి దాక్కున్నప్పుడు మ్యాకీ ఇంట్లోని డైనింగ్ రూమ్ క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. ఆ డైనింగ్ రూమ్ లో మ్యాకీతో పాటు ఒక టీనేజ్ బాయ్ ఉన్నాడు. మ్యాకీ ఇంట్లో ఎప్పుడు ఒంటరిగానే ఉంటాడు, కానీ టీనేజ్ బాయ్ ఎవరా అని కొంచెం అతన్ని గమనిస్తాడు. కానీ ఎవరనేది గుర్తుపట్టలేకపోతాడు. వాళ్ళ ఏరియాలో అయితే ఎప్పుడు చూడలేదు అని అనుకుంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా సడన్ గా అతని ఫ్రెండ్స్ అక్కడికి వచ్చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు. ఇంతలో డేవి దీన్ని మర్చిపోతారు, అక్కడ నుంచి వెళ్ళిపోతారు. యాక్చువల్ గా మన హీరో డేవి వాళ్ళ ఫాదర్ ఒక న్యూస్ రిపోర్టర్. సో డేవి కూడా చిన్నప్పటి నుంచి క్రైమ్ సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ ని, క్రైమ్ నవల్స్ ని చాలా ఇంట్రెస్టింగ్ గా చదివేవాడు. తనకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిన ఆర్టికల్స్ ని తన రూమ్ లో గోడ మీద అతికించుకునేవాడు. అండ్ అతని దగ్గర ఒక బైనాక్యులర్ ఉండేది. బైనాక్యులర్ తో చుట్టుపక్కల అంతా గమనిస్తూ ఉండేవాడు. అండ్ తన ఫ్రెండ్స్ అందరూ వాకీ టాకీస్ లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కట్ చేస్తే తర్వాత రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక అజ్ఞాత వ్యక్తి నుంచి ఒక లెటర్ వస్తుంది. ఆ లెటర్ రాసిన వాడు అతను లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఇదే టౌన్ లో పదమూడు మంది టీనేజర్స్ ని చంపేశానని వాళ్ళ ఫోటోస్ డీటెయిల్స్ అన్ని ఇస్తాడు. ఆ లెటర్ ఫస్ట్ టైం చదివినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సీరియస్ గా తీసుకోదు. కానీ అతను ఇచ్చిన డీటెయిల్స్ అన్ని వెరిఫై చేస్తే అతను చెప్పిన డీటెయిల్స్ ఉన్న వారందరూ కూడా కనపడకుండా పోయిన వారే, ఇంతవరకు ఆచూకీ దొరకని వాళ్ళే. సో పోలీసులకి అతను చెప్పింది నిజమే అర్థమవుతుంది. ఇదే విషయాన్ని మీడియా ముందు చెప్తారు. సో సిటీలో అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తారు. ఈ సీరియల్ కిల్లర్ వయసు ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్యలో ఉండొచ్చని, సింగిల్ గా లైఫ్ లీడ్ చేస్తూ ఉండొచ్చని పోలీసులు చెప్తారు. ఇదంతా కూడా డేవి టీవీలో చూస్తాడు. సో జనరల్ గానే మనోడికి ఇలాంటి టాపిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అది కూడా తన సిటీలోనే జరుగుతుందంటే మనోడికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇదే విషయం మీద తన ఫ్రెండ్స్ అందరితో మాట్లాడతాడు. దగ్గరలో నాకు లైబ్రరీలోకి వెళ్ళి ఆ లెటర్ కి సంబంధించిన న్యూస్ ఇంకా ఫోటోస్ అన్ని చెక్ చేస్తాడు. అందులో ఉన్న ఫోటోస్, లైబ్రరీ కంప్యూటర్ లో ఉన్న న్యూస్ ఆర్టికల్స్, మిస్సింగ్ కేసులు అండ్ ఆ టీనేజ్ ఫోటోస్, వాళ్ళ ఫ్యామిలీ ఫోటోస్ అన్ని చెక్ చేస్తాడు. కట్ చేస్తే ఎవ్రీడే లాగే ఆ రోజు కూడా ఆ ఏరియాలో ఉండే బాయ్స్ అందరూ మ్యాన్ హంట్ ఆడడానికి వస్తారు. కానీ డేవి టీమ్ లో ఉండే శామీ అనే ఒకడు మాత్రం లాస్ట్ త్రీ డేస్ నుంచి గేమ్ ఆడటానికి రావడం లేదు. సో ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా కలిసి శామీ ఇంటికి వెళ్తారు. శామీ ఇల్లు ఆ పోలీస్ మ్యాకీ ఇంటి పక్కనే ఉంటుంది. శామీ ఇంటి డోర్ లాక్ చేసి ఉంటుంది. ఎక్కడికైనా వెకేషన్ కి వెళ్ళారనుకుంటే వాళ్ళ కార్ ఇంటి ముందే పార్క్ చేసి ఉంటుంది. సో డేవీకి ఏం అర్థం కాదు, కారు ఉంది కానీ ఇంట్లో ఎవరు లేరు, సంథింగ్ is fishy అని అనుకుంటాడు. కట్ చేస్తే ఆ రోజు నైట్ డేవీ డిన్నర్ చేస్తుండగా ఆ రోజు వాళ్ళ ఇంటికి వచ్చిన మిల్క్ ప్యాకెట్ మీద మిస్సింగ్ అని ఒక న్యూస్ చూస్తాడు. సో ఆ మిస్సింగ్ అయిన టీనేజర్ ఫోటో చూడగానే డేవీకి అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. ఆ రోజు మ్యాన్ హంట్ గేమ్ ఆడుతున్నప్పుడు మ్యాకీ డైనింగ్ రూమ్ లో మ్యాకీతో పాటు ఉన్నది ఈ ఫోటోలో ఉన్నది ఒక్కడే. సో డేవీ డాట్స్ అన్ని కలపడం మొదలు పెడతాడు. పోలీసులు చెప్పినట్టు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఏజ్ లో ఉంటాడు, సింగిల్ గా ఉంటాడు. సో ఇవన్నీ మ్యాకీతో మ్యాచ్ అవుతున్నాయి. మ్యాకీ ఇంట్లో అండర్ గ్రౌండ్ లో ఒక లాక్డ్ రూమ్ ఉంది, అది కూడా చూశాడు. అతని పక్కింట్లో ఉండే శామీ ఫ్యామిలీ కనపడడం లేదు. సో ఇవన్నీ ఆలోచించాక మ్యాకీనే సీరియల్ కిల్లర్ అని డేవీకి అర్థమవుతుంది. కట్ చేస్తే డేవీ ఈ విషయం అంతా వాళ్ళ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాడు. డేవీ ఫ్రెండ్స్ మొదట్లో ఎగతాళి చేస్తారు. అయితే డేవీ ఈ ఫోటోలో ఉన్నవాడు నేను ఆ రోజు మ్యాకీ ఇంట్లో చూసిన వాడు ఒకటే. మ్యాకీ కూడా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నాడు, సింగిల్ గా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో బేస్మెంట్ లో ఒక రూమ్ ఉంది, దానికి లాక్ చేయాల్సిన అవసరం ఏముంది? అంతేకాకుండా మ్యాకీ పక్కింట్లో ఉండే శామీ వాళ్ళ ఫ్యామిలీ కూడా కనపడడం లేదని చెప్తాడు. వాళ్ళని కూడా మ్యాకీని చంపి ఉండొచ్చు అని చెప్తాడు. కానీ అతను పోలీస్ ఆఫీసర్ కదా అంటాడు ఫెర్రాడే. ఎస్, ఇదే అతని అడ్వాంటేజ్. పోలీస్ అవ్వటం వల్లే పోలీసులు ఎలా ఆలోచిస్తారో అతను తెలుసు, అందుకే ఇంతమందిని చంపినా కూడా ఇంతవరకు దొరకలేదని చెప్తాడు. నీకు అంత నమ్మకం ఉంటే వెళ్ళి డైరెక్ట్ గా నీ పేరెంట్స్ కి చెప్పే ఈ విషయం అంటాడు ఈట్స్. వాళ్ళు నేను చెప్తే నమ్మరు, వాళ్ళకు చెప్పాలంటే మనకు ఒక ఎవిడెన్స్ కావాలి. డేవి చెప్పిన అన్ని విన్న తర్వాత అతని ఫ్రెండ్స్ కూడా మ్యాకీ మీద అనుమానం కలుగుతుంది. సో అందరూ కలిసి ఆపరేషన్ మ్యాకీ అని ఒక మిషన్ స్టార్ట్ చేస్తారు. కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే నుంచి నలుగురు కలిసి మ్యాకీ యొక్క డైలీ రొటీన్ గమనిస్తారు. మ్యాకీ ఏ టైంలో ఏం చేస్తాడు, ఏ టైంలో బయటకు వెళ్తాడు, ఏ టైంలో తింటాడు, ఇలాంటివన్నీ ఒక షెడ్యూల్ క్రియేట్ చేస్తారు. ఎవ్రీడే మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒక జిమ్ బ్యాగ్ తో బయటకు వెళ్తాడు. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అదే బ్యాగ్ తిరిగి వస్తాడు. ఆ బ్యాగ్ లో ఏముందో వీళ్ళకి అర్థం కాదు. ఎవ్రీడే నైట్ ఎయిట్ థర్టీకి డిన్నర్ చేస్తాడు. వీటన్నిటికంటే ఒక విషయం డేవీకి చాలా స్ట్రేంజ్ గా అనిపిస్తుంది. మ్యాకీ ఎవ్రీడే నైట్ లెవెన్ కి వన్ అవర్ జాగింగ్ కి పోతాడు. ఇక వీకెండ్స్ లో most of the times planting చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఉండే సిటీలో ఎవ్రీ ఇయర్ బే ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్ రోజు సిటీలో ఉండే ఎవ్రీ ఫ్యామిలీ ఒక ప్లేస్ లో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఫెస్టివల్ డే తొందరలో రాబోతుంది. కానీ ఈ టీనేజర్ల హత్యలు, ఈ న్యూస్ బయటకు వచ్చాక ఈ సంవత్సరం ఆ ఫెస్టివల్ జరుపుకోవడానికి అందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇదే విషయం ఆ నెక్స్ట్ డే పేపర్ లో వస్తుంది. కట్ చేస్తే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మ్యాకీ రెండు గార్బేజ్ can బయట తెచ్చి పెడతాడు. ఇవి డేవి గమనిస్తాడు. ఆ రోజు నైట్ మ్యాకీ జాగింగ్ వెళ్ళిన తర్వాత ఆ క్యాన్లన్నీ చెక్ చేస్తాడు. బట్ అందులో వీళ్ళకు కావాల్సిన ఎవిడెన్స్ ఏమి దొరకదు. ఇదే టైంలో మన హీరో డేవి ఇంటి పక్కలో ఉండే అమ్మాయి నిక్కీ మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ నడుస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ టౌన్ లో ఇంకొక టీనేజ్ బాయ్ కిడ్నాప్ అవుతాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఊడి తన మదర్ కి తెలియకుండా కార్ తీసుకొస్తాడు. ఆ కార్ లో నలుగురు కలిసి మ్యాకీని ఫాలో అవుతారు. మ్యాకీ అక్కడ ఒక షాప్ కి వెళ్ళి ఒక రకమైన సాయిల్ అంటే మట్టి ప్యాకెట్ కొంటాడు. దాంతో పాటు కొన్ని డిగ్గింగ్ చేసే పరికరాలు, ఒక యాక్స్ ఇవన్నీ కొంటాడు. అవన్నీ కారు డిక్కీలో వేసుకుని బయలుదేరతాడు. వీళ్ళు వెనకాలే ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. కానీ ఒక పోలీస్ ఆఫీసర్ అడ్డం పడతాడు. ఆ పోలీస్ ఊడి మదర్ వాళ్ళ ఫ్రెండ్ కావడంతో వాళ్ళని వదిలేస్తాడు. సిటీలో లాస్ట్ నైట్ ఇంకో మిస్సింగ్ కేసు నమోదయ్యింది కాబట్టి అన్ని ముసుగు కూర్చోండని వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడు. అదే రోజు ఈవినింగ్ మ్యాకీ తిరిగి ఇంటికి వస్తాడు. కానీ మార్నింగ్ తను కొన్నవి ఏవి ఇప్పుడు లేవు. సో అవన్నీ ఎక్కడ పెట్టాడు, ఏం చేశాడు అని వీళ్ళకేం అర్థం కాదు. ఆ రోజు నైట్ నిక్కీ వచ్చి డేవిని కలుస్తుంది. చిన్న బీర్ తాగుతూ వాళ్ళ సీక్రెట్స్ వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ డైవర్స్ తీసుకుంటున్నారని అండ్ కొన్ని డేస్ లో ఈ సిటీ నుంచి వేరే సిటీకి వెళ్ళిపోతుందని నిక్కీ చెప్తుంది. అండ్ డేవి కూడా మ్యాకీ గురించి చెప్తాడు. మ్యాకీని సీరియల్ కిల్లర్ అని, అతని మీద స్పైయింగ్ చేస్తున్నామని చెప్తాడు. దానికి నిక్కీ నువ్వు చాలా రాంగ్ వేలో ఉన్నావని, మ్యాకీకి డిపార్ట్మెంట్ చాలా మంచి పేరు ఉందని, ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందని, ఇది ఇప్పుడు స్టాప్ చేయని డేవికి చెప్తుంది. ఎవరని చెప్పినా డేవి మాత్రం మ్యాకీనే ఖచ్చితంగా సీరియల్ కిల్లర్ అని నమ్ముతున్నాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే నైట్ నలుగురు ఫ్రెండ్స్ అందరూ కలిసి డేవి రూమ్ లో మీట్ అవుతారు. అందరూ కలిసి ఫెర్రాడే వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిన విస్కీ తాగుతారు. తాగిన తర్వాత మ్యాగీ గురించి మాట్లాడుకుంటారు. లాస్ట్ వన్ వీక్ గా మనం స్పైయింగ్ చేస్తున్నాం, ఇంతవరకు ఒక్క ఎవిడెన్స్ కూడా దొరకలేదు అని ఫ్రెండ్స్ అంటారు. దానికి డేవి మాత్రం ఈ విషయం వదిలిపెట్టని చెప్తాడు. ఇంతలో వాళ్ళకు వాళ్ళ టీమ్ లో మిస్ అయిన శామీ గుర్తొస్తాడు. ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్తే ఎవరు లేరు. ఈసారి ఇంకోసారి వెళ్దామని చెప్పి అదే నైట్ బయలుదేరతారు. శామీ ఇంటి దగ్గరికి వెళ్లి చెక్ చేస్తారు. ఇంటి డోర్ అన్లాక్ చేసి ఉంటుంది. శామీ ఫ్యామిలీని మ్యాగీ ఖచ్చితంగా చంపే ఉంటాడని, అందుకే వీళ్ళు ఇన్ని డేస్ అయినా మనకు కనపడడం లేదని, మేబీ వీళ్ళందరి డెడ్ బాడీస్ కూడా ఈ ఇంట్లోనే ఉండొచ్చని డేవి చెప్తాడు. సో తాగిన మైకంలో మనోళ్ళు ధైర్యం చేసి లోపలికి వెళ్తారు. భయం భయంగా అన్ని రూమ్లు వెతుక్కుంటూ వెళ్తారు. లోపల కిచెన్ లో ఏదో తేడాగా వీళ్ళ కనపడుతుంది. లైట్ ఆన్ చేద్దామని ఒకడు చేయి పెడితే అప్పుడు వేరే చేయి తగులుతుంది. దాంతో అందరూ కూడా భయంతో గట్టిగా అరుస్తారు. కానీ అక్కడ చూస్తే నిక్కీ ఉంటుంది. నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగితే శామీ ఫ్యామిలీ అందరూ వెకేషన్ కి వెళ్లారని, వాళ్ళు వచ్చేసరికి టెన్ డేస్ పడుతుందని, సో వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లులకి ఫుడ్ వేయమని తనకు డబ్బులు ఇస్తున్నారని నిక్కీ చెప్తుంది.
అసలు మీరెందుకు లోపలికి వచ్చారని నిక్కీ అడుగుతుంది. దానికి వీళ్ళు జరిగిందంతా చెప్తారు. దానికి నిక్కీ నవ్వేసి నువ్వు అనుకున్నదంతా రాంగ్ అని చెప్తుంది. దాంతో పక్కనున్న ఫ్రెండ్స్ కూడా మనం చేస్తుందంతా రాంగ్ ఏమో అని అనుకుంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు డేవీకి తన దగ్గర ఒక ఎక్స్ట్రా వాకీ టాకీ ఉందని గుర్తొస్తుంది. ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మ్యాన్ హంట్ ఆడుతున్నప్పుడు ఆ ఎక్స్ట్రా వాకీ టాకీని మ్యాకీ డైనింగ్ రూమ్ విండోకి దగ్గరలో అతికించడానికి ట్రై చేస్తాడు. ఇదే టైంలో మిగతా ఫ్రెండ్స్ అందరూ అతనికి హెల్ప్ చేస్తారు. మ్యాకీని గమనిస్తూ ఉంటారు. వాళ్ళు గమనిస్తూ ఉన్నప్పుడు మ్యాకీ అండర్ గ్రౌండ్ లోకి వెళ్తాడు. సో వీళ్ళు అండర్ గ్రౌండ్ విండోస్ చెక్ చేస్తారు. కానీ అండర్ గ్రౌండ్ విండోస్ కి ఎవరు లోపలికి చూడకోకుండా పెయింట్ చేయబడి ఉంటుంది. ఈ గ్యాప్ లో డేవి వాకీ టాకీని అతికిస్తాడు. అతికించి కిందికి దిగ్గానే సడన్ గా మ్యాకీ విండో ఓపెన్ చేస్తాడు. దాంతో డేవి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. మ్యాకీ కూడా ఏం జరుగుతుంది ఇక్కడ అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక్కడ మ్యాకీ డేవిని చూశాడు తప్ప డేవి వాకీ టాకీని అతికించడం చూడలేదు. కట్ చేస్తే next day morning Davey walkie టాకీలో వినడానికి ట్రై చేస్తాడు. కానీ సిగ్నల్ అందడం లేదు. అక్కడ అతికించిన వాకీ టాకీ దగ్గరికి వెళ్ళి ట్యూన్ చేస్తే వర్క్ అవుతుంది అనుకుంటాడు. సో ఆ మార్నింగ్ పేపర్ వేస్తూ వాకీ టాకీ దగ్గరికి వెళ్ళి ట్యూన్ చేస్తూ ఉంటాడు. అయితే సడన్ గా మ్యాకీ వెనకాల వచ్చి నిలబడతాడు. డేవి కొంచెం కంగారు పడినా కంట్రోల్ అవుతాడు. అండ్ మ్యాకీ కామన్ గానే మాట్లాడతాడు. సో ఏంటి మళ్ళీ పేపర్ బిల్ కోసం వచ్చావా అని అడుగుతాడు. అవును అంటాడు డేవి. తర్వాత డేవి నిన్న రాత్రి జరిగింది చెప్తాడు. మేమందరం అప్పుడు మ్యాన్ హంట్ ఆడుతూ ఉన్నామని, సడన్ గా విండో ఓపెన్ అయ్యేసరికి కొంచెం భయపడ్డానని చెప్తాడు. దానికి మ్యాకీ it's okay, it's fine, కానీ మీరు మ్యాన్ హంట్ ఆడడానికి ఇక్కడ చాలా బెటర్ ప్లేసెస్ ఉన్నాయి, ఇక్కడికి ఎందుకు వచ్చారని అడుగుతాడు. ఏదో అలా ఆడుకుంటూ వచ్చేసామని చెప్తాడు డేవి. ఓకే నో ప్రాబ్లం, పెరట్లోకి వెళ్దాం పద, పేపర్ బిల్ ఇస్తానని చెప్తాడు మ్యాకీ. సో డేవి మ్యాకీతో పాటు పెరట్లోకి వెళ్తాడు. అక్కడ పెరట్లో మ్యాకీ చాలా మొక్కలు నాటుతుంటాడు. అక్కడ కొంచెం అనుమానాస్పదంగా ఏదో కనిపిస్తుంది డేవికి. ఏదో శవాన్ని పూడ్చినట్టుగా అక్కడ మట్టి ఉండడం గమనిస్తాడు డేవి. పెరట్లో ఇంకొక రూమ్ ఉండడం గమనిస్తాడు. సో ఇంకేం మాట్లాడకుండా మ్యాకీ డబ్బులు ఇవ్వగానే బయటికి రావడానికి ట్రై చేస్తాడు. అయితే అదే టైంలో డేవి దగ్గర ఉన్న వాకీ టాకీ నుంచి కొన్ని సౌండ్స్ వస్తాయి. అది గమనించిన మ్యాకీ, ఇలాంటి ఓల్డ్ వాకీ టాకీలు ఎందుకు వాడుతున్నావు, నా దగ్గర కొంచెం లేటెస్ట్ వెర్షన్ ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ లో యూస్ చేసి పక్కకేసినవి నా దగ్గర ఉన్నాయి, కావాలంటే ఇస్తా నీకు అన్నాడు. దానికి డేవి మళ్ళీ వచ్చి తీసుకుంటా అని చెప్పి అక్కడ నుంచి ఎస్కేప్ అవుతాడు. ఆ రోజు నైట్ డేవి తన రూమ్ నుంచి బైనాకులర్ తో మ్యాకీ ఇంటి వైపు చూస్తాడు. బైనాకులర్ నుంచి తనకు కనిపించిన చూసి డేవి గుండెకాయ ప్యాంట్లకు వచ్చేస్తుంది. ఎదురుగా మ్యాకీ కూడా బైనాకులర్ లో డేవి ఇంటి వైపు చూస్తున్నాడు. డేవి భయపడి అతను కనబడకుండా ఉండటానికి కింద కూర్చుంటాడు. కొద్దిసేపు అయ్యాక బైనాకులర్ తో మళ్ళీ మ్యాకీ ఇంటి వైపు చూస్తాడు. అక్కడ తన బెడ్రూమ్ దగ్గర అతికించిన బైనాకులర్ విండోలో ఉంది. అది చూసిన డేవికి పిచ్చ భయం వేస్తుంది. డేవి చూడాలని చెప్పే కావాలనే మ్యాకీ ఆ విండోలో ఆ వాకీ టాకీని పెట్టాడు. సో డేవికి అర్థమవుతుంది మ్యాకీకి తన మీద అనుమానం వచ్చిందని. కట్ చేస్తే ఇదే విషయం తన ఫ్రెండ్స్ కి చెప్తాడు. మనకి ఇంకా ఎక్కువ టైం లేదని, మనం వీలైనంత తొందరగా ఏదో ఒక ఎవిడెన్స్ కనుక్కోవాలని ఫ్రెండ్స్ కి చెప్తాడు. ప్రతిరోజు లాగా ఆ రోజు కూడా నైట్ లెవెన్ కి మ్యాకీ జాగింగ్ కి పోతాడు. ఊడి అండ్ ఫెర్రాడే ఇద్దరు కలిసి మ్యాకీ వెనకాలే ఫాలో అవుతూ పోతారు. ఇంకో వైపు ఏమో డేవి అండ్ ఈట్స్ కలిసి మ్యాకీ ఇంటి పెరట్లోకి దూరుతారు. మార్నింగ్ ఏదైతే శవాన్ని పూడ్చినట్టుగా ఉందో దాన్ని తవ్వడానికి వెళ్తారు. ఇద్దరు కలిసి తవ్వడం మొదలెడతారు. ఇంకో వైపు ఏమో మ్యాకీ దూరంగా ఉన్న ఒక స్టోరేజ్ యూనిట్ లోకి వెళ్తాడు. లోపలికి వెళ్లి షట్టర్ సగం క్లోజ్ చేస్తాడు. వెనకాల వచ్చిన ఊడి షట్టర్ కింద నుంచి లోపల ఏం చేస్తున్నాడు గమనిస్తాడు. ఆ స్టోరేజ్ లో ఎన్ఓహెచ్ అని ఏవో లెటర్స్ ఉన్న ప్యాకెట్స్ చూస్తాడు. లోపల ఇంకో కార్ ఉండటం గమనిస్తాడు. మ్యాకీ వెనక్కి రావడం గమనించిన ఊడి అక్కడి నుంచి ఎస్కేప్ అవుతాడు. లోపల ఉన్న ఇంకో కార్ తీసుకుని మ్యాకీ ఎక్కడికి వెళ్ళిపోతాడు. సో ఈ విషయాన్ని వాకీ టాక్ లో డేవి అండ్ ఈట్స్ కి చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ ఇక్కడ తవ్వుతున్న డేవి అండ్ ఈట్స్ కి వీళ్ళ మాటలు వినపడవు. వీళ్ళు ఎంత వినా వీళ్ళకేం దొరకదు. ఉన్నట్టుండి ఈట్స్ కి ఆ వెనకాల ఉన్న చిన్న రూమ్ మీద కన్ను పడుతుంది. ఆ రూమ్ లో ఏదైనా దొరకచ్చేమో అని చెప్పి ఇద్దరు కలిసి ఆ రూమ్ దగ్గరకు పోతారు. అయితే ఆ రూమ్ లాక్ చేసి ఉంటుంది. అప్పుడు ఈట్స్ తన దగ్గర ఉన్న ఒక చిన్న పిన్ లాంటి తీసుకుని ఆ లాక్ లో పెట్టి కొన్నిసార్లు ట్రై చేయగానే అది అన్లాక్ అవుతుంది. డోర్ ఓపెన్ చేసి లోపల చూస్తారు. అక్కడ అన్ని కూడా పాత వస్తువులు ఉంటాయి. మొత్తం రూమ్ అంతా టార్చ్ చేసి చూస్తారు. అందులో కూడా ఏమీ దొరకదు. ఇక వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు డేవికి ఒక పాత టీ షర్ట్ కనబడుతుంది. ఆ టీ షర్ట్ తీసి చూడగానే దేవి గుర్తొస్తుంది. ఆ రోజు మ్యాకీ డైనింగ్ రూమ్ లో తాను చూసిన టీనేజర్ వేసుకున్న టీ షర్ట్ ఇదే. ఆ టీ షర్ట్ ని కొంచెం చెక్ చేస్తాడు. ఆ టీ షర్ట్ మీద కొన్ని రక్తం మార్కులు ఉంటాయి. అప్పుడు అక్కడికి ఊడి, ఫెర్రాడే కూడా వచ్చేస్తారు. అందరూ కూడా అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోతారు. అందరూ కలిసి ఫెర్రాడే రూమ్ కి వెళ్తారు. ఇప్పుడు ఎవరెవరికి ఏం ఇన్ఫర్మేషన్ దొరికిందో మాట్లాడుకుంటారు. డేవి తనకు రూమ్ లో దొరికిన టీ షర్ట్ ని చూపిస్తాడు. ఊడి తను స్టోరేజ్ లో ఎన్ఓహెచ్ అని ఏవో లెటర్స్ ఉన్న ప్యాకెట్ చూశానని చెప్తాడు. ఫస్ట్ ఎవరికి అర్థం కాదు. కానీ ఊడి తను ఏం చూసిందో ఒక పేపర్ మీద రాస్తాడు. అది చూసిన ఫెర్రాడే అది ఎన్ఓహెచ్ కాదని ఎన్ఏఓహెచ్ అంటే సోడియం హైడ్రాక్సైడ్ అని చెప్తాడు. కొన్ని బుక్స్ రిఫర్ చేసి సోడియం హైడ్రాక్సైడ్ ని డెడ్ బాడీస్ స్మెల్ రాకుండా ఉండటానికి కూడా వాడతారని చెప్తాడు. ఇంకా ఇది మొక్కలకు హానికరం అని కూడా చెప్తాడు. ఇదంతా విన్న డేవి ఈ టీ షర్ట్ ఒక్కటి చాలు, ఇదే మనకు కావాల్సిన ఎవిడెన్స్ అని చెప్పి ఈ విషయాన్ని తన పేరెంట్స్ కి చెప్పేస్తాను అని అంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఒప్పుకుంటారు. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ నలుగురు కలిసి డేవి పేరెంట్స్ ముందు అన్ని పెడతారు. ఆ టీ షర్ట్ చూపిస్తారు అండ్ వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా చెప్తారు. ఆ మిల్క్ ప్యాకెట్ మీద ఉన్న న్యూస్ కూడా చూపిస్తారు. అయితే ఇదంతా విన్న డేవి ఫాదర్ ఇదంతా బుల్ షిట్ అని కొట్టి పారేస్తాడు. నువ్వు తెచ్చిన టీ షర్ట్ అసలు ఎవిడెన్సే కాదు. అసలు మ్యాకీ నువ్వు పుట్టక ముందు నుంచే మన ఇంటి ముందే ఉంటున్నాడు. అతనికి పోలీస్ డిపార్ట్మెంట్ లో చాలా మంచి పేరుంది. మీరు చాలా పెద్ద తప్పు చేశారు. మీరు చేసినంత అతనికి తెలిస్తే అతను లీగల్ గా కూడా ప్రొసీడ్ అవ్వగలడు. స్పైయింగ్ చేయడం, అతనిలో దూరడం, అతని వస్తువులు దొంగతనం చేయడం, ఇలా మీరు చాలా పెద్ద తప్పులు చేశారు. దీన్ని ఇలాగే వదిలేస్తే మీతో పాటు మేము కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని చెప్పి డేవిని అతని ఫ్రెండ్స్ ని చాలా కోపంతో తిట్టేస్తాడు. ఆ నెక్స్ట్ మినిట్ నలుగురిని తీసుకొని మ్యాకీ ఇంటికి వెళ్తాడు. మ్యాకీని బయటకు పిలుస్తాడు. డేవి చేత సారీ చెప్పిస్తాడు. అసలు ఎందుకు సారీ చెప్తున్నావు అని ఏం జరిగింది అడుగుతాడు మ్యాకీ. దానికి డేవి జరిగిందంటే చెప్తాడు. ఏ మిల్క్ ప్యాకెట్ మీద ఉన్న వ్యక్తిని నేను మీ డైనింగ్ రూమ్ లో చూశానని, సో అందుకే మిమ్మల్ని సీరియల్ కిల్లర్ అనుకున్నానని చెప్తాడు. అది విన్న మ్యాకీ చాలా గట్టిగా నవ్వేస్తాడు. ఈ స్టోరీ మా కొలీగ్స్ చెప్పాల్సిందే అని డేవి వాళ్ళ నాన్నతో మ్యాకీ నవ్వుకుంటూ అంటాడు. ఆ రోజు నేను డైనింగ్ రూమ్ లో చూసిన వ్యక్తి ఎవరో తెలుసుకోవచ్చు అని అడుగుతాడు డేవి. దానికి మ్యాకీ ఆ పిల్లోడు మా సిస్టర్ కొడుకు జెమ్మి అని చెప్తాడు. బేస్మెంట్ లో ఉన్న ఫోటో ల్యాబ్ ని రెనోవేట్ చేయడానికి నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడని చెప్తాడు. అప్పుడు డేవి టీ షర్ట్ చూపిస్తాడు. దానికి మ్యాకీ ఆ రోజు మేము ఇంట్లో చాలా మేకులు కొట్టామని, సో అప్పుడు జేమీ చేతికి ఏదైనా గాయం అయి ఉండొచ్చని, సో ఆ బ్లడ్ అదే అయి ఉండొచ్చు చెప్తాడు. మీకు ఇంకా డౌట్ గా ఉంటే ఇంట్లోకి రండి, ఇప్పుడే జేమీకి కాల్ చేస్తానని చెప్తాడు మ్యాకీ. అయితే డేవి వాళ్ళ నాన్న ఇవన్నీ అవసరం లేదు, మీరు ఎటువంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదని, తప్పంతా వీళ్ళదే అని, వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నానని చెప్తాడు. అంతేకాకుండా వీరి వల్ల మీ ఇంటికి ఏదైనా డ్యామేజ్ అయి ఉంటే వీళ్ళతో రిపేర్ చేపిస్తానని చెప్తాడు. దానికి మేకీ మా ఇంటికి ఏం డ్యామేజ్ అవ్వలేదని చెప్తాడు. అండ్ అప్పుడు ఆ నలుగురు ఇంకోసారి ఇలాంటివి రిపీట్ చేయమని చెప్పి అక్కడ నుంచి వచ్చేస్తారు. దాని తర్వాత కూడా డేవి వాళ్ళ నాన్న డేవి మీద కోపంగానే ఉంటాడు. నేను చెప్పేంత వరకు ఇంట్లో నుంచి బయటకు రావద్దని డేవికి చెప్తాడు. ఇదంతా జరిగినా కూడా డేవి మాత్రం మ్యాకీనే సీరియల్ కిల్లర్ అని నమ్ముతాడు. మ్యాకీ చెప్పిన ఆన్సర్లు ఏవి కూడా నమ్మేలా లేవనుకుంటాడు. ఆ రోజు రాత్రి అంతా కూడా దీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. Next day morning Davey parents బయటకు వెళ్తారు. అదే టైంలో డేవి ఇంటి డోర్ బెల్ రింగ్ అవుతుంది. డేవి వెళ్లి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉంటాడు మ్యాకీ. ఎదురుగా మ్యాకీ చూసి డేవికి భయం వేస్తుంది. అని ధైర్యంగా నిలబడతాడు. ఇప్పుడు మ్యాకీ ఇప్పటి వరకు జరిగిన దాని గురించి మాట్లాడదామని వచ్చానని, మీ పేరెంట్స్ అంటే నాకు చాలా గౌరవం ఉందని, అలాంటిది నా మీద ఇలాగా నెగిటివ్ థాట్స్ ఉండడం నాకెందుకు నచ్చలేదని చెప్తాడు. సో నా మీద ఉన్న డౌట్స్, నెగిటివ్ థాట్స్ నీకు పోవాలంటే నేనేం చేయాలి చెప్పు అంటాడు మ్యాకీ. దానికి డేవి కొంచెం ఆలోచించి, నిన్న మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ సిస్టర్ కొడుకు జేమీకి కాల్ చేస్తానని చెప్పారు, సో ఆ కాల్ ఇప్పుడు చేయగలరా అని అడుగుతాడు డేవి. షూర్, నో ప్రాబ్లం, ఇప్పుడే కాల్ చేస్తానని చెప్తాడు మ్యాకీ. మీ ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా, అందులోంచి ఫోన్ చేస్తాను, మీ ఫోన్ దగ్గరికి వెళ్దామా అంటాడు మ్యాకీ. అయితే దానికి డేవి, మీరు ఇంట్లోకి రానవసరం లేదు, మా ఫోన్ కి వైర్ చాలా పెద్దగా ఉంటుంది, నేనే ఫోన్ తీసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళిన డేవి ముందు జాగ్రత్తగా ఒక కత్తి బ్యాక్ ప్యాకెట్ లో పెట్టుకుంటాడు. కొంచెం ఊపిరి పీల్చుకొని ఫోన్ తీసుకుని బయటకు వస్తాడు. అక్కడే ఉన్న మ్యాకీకి ఫోన్ ఇస్తాడు. మ్యాకీ ఒక నెంబర్ కి కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయరు. దాంతో మ్యాకీ ఈ టైంలో జేమీ బాస్కెట్ బాల్ ట్రైనింగ్ వెళ్ళుంటాడని ఈవినింగ్ వచ్చి కాల్ చేస్తానని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళగానే స్పీడ్ గా డోర్ క్లోజ్ చేస్తాడు డేవి. వెంటనే ఫోన్ తీసుకుని కస్టమర్ కేర్ కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఈ ఫోన్ నుంచి లాస్ట్ టైం కాల్ ఏ నెంబర్ కి వెళ్ళిందో ఆ నెంబర్ చెప్పండి అని అడుగుతాడు. కస్టమర్ కేర్ వాళ్ళు ఆ నెంబర్ చెప్తారు. ఆ నెంబర్ చెక్ చేసిన డేవీకి మ్యాకీని సీరియల్ కిల్లర్ అర్థమైపోతుంది. ఎందుకంటే మ్యాకీ ఫోన్ చేసింది మ్యాకీ ఫోన్ కే, తన ఇంటికి తానే ఫోన్ చేసుకున్నాడు. కట్ చేస్తే ఇదే విషయం వాళ్ళ ఫ్రెండ్స్ కు చెప్తాడు. అయినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇది నమ్మే పరిస్థితుల్లో లేరు. జరిగింది చాలు, ఆల్రెడీ నీ వల్ల ఈ సమ్మర్ హాలిడేస్ చాలా వేస్ట్ అయిపోయాయి, ఇంట్లో కూడా తిట్లు తిన్నాం, ఇంకా మేము నీకు హెల్ప్ చేసే పరిస్థితుల్లో లేమని చెప్తారు. అప్పుడే కింద నుంచి డేవి వాళ్ళ అమ్మ పిలుస్తుంది. డేవి కిందికి వెళ్ళగానే టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. న్యూస్ లో ఆ సీరియల్ కిల్లర్ దొరికినట్టుగా న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ సీరియల్ కిల్లర్ ని పట్టుకుంది ఎవరో కాదు, మ్యాకీ. ఎవరిదో ఫేస్ చూపించి ఇతనే ఆ సైకో కిల్లర్ అని న్యూస్ లో వస్తూ ఉంటుంది. మ్యాకీ మీడియా ముందుకు వచ్చి ఈ సైకో కిల్లర్ ని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డానని, రేపు జరిగే బే ఫెస్టివల్ ని ఎవ్వరూ భయాలు లేకుండా అందరూ ఎంజాయ్ చేయండి అని, చట్టం ముందు ఏ క్రిమినల్ తప్పించుకోవాలని చెప్పి ఇలా కొన్ని డైలాగులు చెప్తాడు. డేవి వాళ్ళమ్మ ఈ న్యూస్ చూపిస్తూ, చూడు అనవసరంగా నువ్వు అతను అనుమానించావు, నువ్వు అనుకున్నట్టు అతను కిల్లర్ కాదు హీరో అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. అయితే జరుగుతున్నవన్నీ చూస్తున్న డేవీకి మాత్రం ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఇదే విషయం చెప్తాడు. తన ఇంటికి తానే ఎందుకు ఫోన్ చేసుకున్నాడు, మనం ఎవరైతే కిల్లర్ అనుకుంటున్నామో వాడే కిల్లర్ ని పట్టుకోవడం ఏంటి, ఇది కోఇన్సిడెన్స్ అసలు కాదు, మనకు నిజం తెలియాలంటే ఒక్కటే దారుంది, అదేంటంటే అతని ఇంట్లో బేస్మెంట్ లో ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ లో ఏముందో తెలియాలి, దానికి ఈ ఒక్కసారి మీ హెల్ప్ కావాలి, నాకు పిచ్చి అనుకున్నా పర్లేదు కానీ ఒక్కసారి నా హెల్ప్ చేయండి, ఈసారి నేను లోపలికి వెళ్ళి ఏది బయటకు తీసుకురాను, నేను నా కెమెరా తీసుకుపోదాను, అంతా రికార్డ్ చేస్తాను, కాబట్టి అందులో పెద్ద రిస్క్ లేదు, వీడియో రికార్డ్ అబద్ధం చెప్పదు, దానికి రేపే సరైన రోజు, సిటీలో రేపే బే ఫెస్టివల్, సిటీలో ఉండే ప్రతి ఫ్యామిలీ ఆ ఫెస్టివల్ కి వెళ్తున్నారు, మ్యాకీ కూడా ఖచ్చితంగా వెళ్తాడు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ని కన్విన్స్ చేస్తాడు. ఫెరడే మాత్రం ఒప్పుకోడు. ఆ పేరెంట్స్ నన్ను ఖచ్చితంగా ఆ పార్టీకి తీసుకుపోతారని, నేను నీకు హెల్ప్ చేయాలని చెప్తాడు. దానికి డేవి మనకు కావాల్సింది కూడా అదే, రేపు పార్టీకి మ్యాకీ కూడా ఖచ్చితంగా వెళ్తాడు, నువ్వు కూడా మీ పేరెంట్స్ తో పాటు వెళ్ళు, అక్కడ మ్యాకీ మీద ఒక కన్నేసి ఉంచు, మ్యాకీ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తానే నాకు వాకే టాకీలో ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్తాడు. సో దానికి ఫెర్రాడే కూడా ఒప్పుకుంటాడు. అండ్ అందరి ఫ్రెండ్స్ కూడా ఇదే నీకు చివరి అవకాశం అని, ఇక మళ్ళీ మళ్ళీ మేము నీకు హెల్ప్ చేయలేమని చెప్తారు. కట్ చేస్తే నెక్స్ట్ రోజు డేవి అండ్ ఊడి పార్టీకి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉండిపోతారు. ఫెర్రాడే వాళ్ళ పేరెంట్స్ తో పాటు బే పార్టీకి వెళ్తాడు. ఈట్స్ ఏమో బస్ స్టాప్ లో కూర్చొని మ్యాకీ కార్ రాగానే వాకీ టాకీలో ఇన్ఫార్మ్ చేయడానికి వెళ్తాడు. సిటీలో అందరూ పార్టీకి వెళ్ళగానే డేవి తన దగ్గర ఉన్న కెమెరా తీసుకొని ఊడిని పిలుచుకొని మ్యాకీ ఇంటి దగ్గరికి వెళ్తాడు. సైడ్ కున్న విండో ఎలాగోలా ఓపెన్ చేస్తాడు. డేవి ఒక్కడి లోపలికి వెళ్ళి ఊడిని బయటే ఉండి మ్యాకీ వస్తే వాకీ టాకీలో ఇన్ఫార్మ్ చేయమని చెప్తాడు. దానికి ఊడి లేదు నేను కూడా వస్తాను, నా బెస్ట్ ఫ్రెండ్ ఒక్కడనే ఒక సైకో కిల్లర్ ఇంట్లోకి నేను పంపలేను అని చెప్తాడు. సో ఊడి కూడా డేవీతో పాటు లోపలికి వెళ్తాడు. విండో క్లోజ్ చేయగానే సడన్ గా విండో ముందు ఎవరో వస్తారు. అది ఎవరో కాదు, నిక్కీ. నేను కూడా మీతో వస్తానని మీకు హెల్ప్ చేస్తాను అంటుంది. దాంతో నిక్కీ కూడా లోపలికి వెళ్తుంది. ఇక ముగ్గురు కలిసి మ్యాకీ ఇంట్లోకి వెళ్తారు. ఇంకో వైపు ఏమో ఫెర్రాడే బే పార్టీలో మ్యాకీని గమనిస్తూ ఉంటాడు. మ్యాకీ ఉన్న చోట ఫెర్రాడేకి సంథింగ్ ఇంట్రెస్టింగ్ గా ఏదో కనిపిస్తుంది. అదేంటంటే మ్యాకీ ఇంకా కొంతమంది పోలీసులు ఒక చోట నిలబడి చేతిలో డిగ్గింగ్ పరికరాలు పట్టుకొని ఫోటోలకు పోజిస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాలే పియర్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ అనే బోర్డు ఉంటుంది. ఇంకా చుట్టూ కూడా చాలా భారీగా మొక్కలు ఉంటాయి. అది చూడగానే ఫెరాడేకి అర్థమైపోతుంది. సో మేకి కొన్న డిగ్గింగ్ వస్తువులు ఇంకా మట్టి ఇదంతా కూడా ఇక్కడ వీళ్ళు చేస్తున్న మొక్కలు నాటే ప్రాజెక్ట్ కోసం, డెడ్ బాడీస్ ని పూడ్చడానికి కాదు. సో మేము మ్యాకీ గురించి ఇమాజిన్ చేసుకున్నంత wrong. So Mackie serial killer కాదు అని ఫెర్రాడేకి అర్థమవుతుంది. అదే విషయాన్ని మ్యాకీ ఇంట్లోకి ఎంటర్ అయిన డేవీకి వాకీ టాకీలు చెప్తాడు. మనం ఊహించుకున్నంత తప్పు, మ్యాకీ సీరియల్ కిల్లర్ కాదు, అక్కడ నుంచి బయటకు వచ్చేయి అని చెప్తాడు ఫెర్రాడే. ఇక పార్టీ నుంచి బయటకు వచ్చి బస్ స్టాప్ లో ఉన్న ఈచ్ కూడా అంతా చెప్పి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. అయితే ఇంట్లో ఉన్న ముగ్గురు ఇప్పుడేం చేద్దాం ఆలోచిస్తారు. నిక్కీ అండ్ ఊడి కూడా ఫెర్రాడే చెప్పింది నిజమే అవ్వచ్చు, అక్కడ నుంచి వెళ్ళిపోతే బెటర్ అని చెప్తారు. అయితే డేవి ఎవరని చెప్పినా మ్యాకీనే సీరియల్ కిల్లర్ అని నాకు అనిపిస్తోంది, మనం బేస్మెంట్ కి కొద్ది అడుగులు దూరంలో ఉన్నాం, ఇంత దూరం వచ్చాం, ఆ బేస్మెంట్ ఒకటి చెక్ చేసి వెళ్దాం అని అంటాడు. దాంతో ముగ్గురు కలిసి కెమెరాలో వీడియో రికార్డింగ్ ఆన్ చేసి బేస్మెంట్ లోకి వెళ్తారు. ఆ బేస్మెంట్ అంతా కూడా చాలా క్రీపీగా ఉంటుంది. అక్కడ ఆన్ చేయడానికి లైట్స్ కూడా ఏం లేవు. సో డేవి కెమెరాకున్న హెడ్ లైట్ ఆన్ చేస్తాడు. అక్కడ ఇంకొక డోర్ అయితే గమనిస్తారు. ఆ డోర్ కి లాక్ చేసి ఉంటుంది. ఆ రోజు పెరట్లో తన ఫ్రెండ్ ఈట్స్ ఎలా అయితే లాక్ ని ఏదో పిన్ పెట్టి అన్లాక్ చేశాడో అలాగే డేవి కూడా ఒక పిన్ పెట్టి ఆ లాక్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి చూడగానే ఇది ఒక బెడ్రూమ్ అని వాళ్ళకి అర్థం అవుతుంది. ఆ కెమెరా లైట్ వెలుతురులో రూమ్ అంతా చూస్తారు. అక్కడైతే ఏం ఉండదు, ఒక బేస్ బాల్, గోడ మీద కొన్ని ఫొటోస్ అయితే ఉంటాయి. అయితే సడన్ గా పక్కనే ఉన్న ఇంకొక డోర్ నుంచి చిన్న శబ్దాలు వినపడతాయి. అది బాత్రూమ్ అని వీళ్ళకి అర్థం అవుతుంది. భయపడుతూనే బాత్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేస్తారు. అక్కడ బాత్ టబ్ కి అడ్డంగా కర్టెన్ ఉంటుంది. భయపడుతూనే ఆ క్లాత్ ని పక్కా జరుపుతాడు. అక్కడ మిల్క్ ప్యాకెట్ మీద మిస్సింగ్ బాయ్ అని ఎవరిదైతే ఫోటో ఉందో అతని ఫోటోస్ అక్కడ ఉన్నాయి. ఇవే మనకు కావాల్సిన ఎవిడెన్స్. ఇప్పుడైనా నమ్ముతారా మ్యాకీనే సీరియల్ కిల్లర్ అని అని డేవి అంటాడు. ఆ ఫోటోస్ మీద నుంచి కెమెరాని బాత్ టబ్ లోకి తిప్పగానే అక్కడున్న చూసి ముగ్గురికి ఉచ్చపడుతుంది. బాత్ టబ్ లో సగం కుళ్ళిపోయిన డెడ్ బాడీ. అప్పుడే నిక్కీ కాళ్ళను ఎవరో వచ్చి పట్టుకుంటారు. ముగ్గురు బిక్క చచ్చిపోతారు. కెమెరా లైట్ అటువైపు తిప్పగానే అక్కడ ఒక టీనేజర్ మాట్లాడలేని స్థితిలో ఉంటాడు. ముగ్గురు కూడా ఆ టీనేజర్ ని పట్టుకొని బేస్మెంట్ నుంచి బయటకు తీసుకొస్తారు. అప్పుడే అక్కడ వాల్ మీద కొన్ని ఫొటోస్ కనపడతాయి. ఆ ఫొటోస్ చూడగానే ఈ ఫొటోస్ ఎక్కడో చూశానని డేవి కనిపిస్తుంది. ఆ రోజు లైబ్రరీలో న్యూస్ పేపర్స్ లో మిస్సింగ్ బాయ్స్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్. మ్యాకీ ఎవరినైతే చంపాడో వాళ్ళందరి ఫ్యామిలీ పిక్స్ అక్కడ ఉన్నాయి. బాత్ టబ్ లో శవమై ఉన్న అతని ఫ్యామిలీ ఫోటో. ఆ కిందే ఇప్పుడు వీళ్ళు బయటకు తీసుకొచ్చిన టీనేజ్ బాయ్ ఫ్యామిలీ ఫోటో కూడా ఉంది. ఆ కిందే ఇంకొక ఫ్యామిలీ ఫోటో కూడా ఉంది. అది ఎవరిదో కాదు, డేవీ ఫ్యామిలీదే. అంటే నెక్స్ట్ చంపబోయేది డేవీనే. కట్ చేస్తే వీళ్ళు రికార్డ్ చేసిన వీడియో అంతా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఆ పక్కనే వీళ్ళ పేరెంట్స్ అందరూ ఉంటారు. మ్యాకీని సీరియల్ కిల్లర్ అన్న న్యూస్ బయటకు వస్తుంది. ఆ పోలీస్ ఆఫీసర్ డేవీ పేరెంట్స్ తో మీ కొడుకు హీరో అని చెప్తాడు. మీ కొడుకు వల్లే ఒక టీనేజర్ ప్రాణాలతో బయటకు వచ్చాడని చెప్తారు. సో డేవీ అండ్ అతని ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్లి డేవీ మ్యాకీ ఇంటి వైపు చూస్తాడు. మ్యాకీ ఇల్లు సీజ్ చేసి ఉంటుంది. కొంతమంది పోలీసులు అక్కడ ఉంటారు. అయితే మ్యాకీ పరారీలో ఉన్నాడు. ఇంతవరకు పోలీసులు దొరకలేదు. డేవీ అండ్ ఊడి దీన్ని సాల్వ్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి డేవీ రూమ్ లో పడుకుంటారు. ప్రశాంతంగా నిద్రపోతారు. మిడ్ నైట్ అయిన తర్వాత ఏవో చిన్న సౌండ్స్ విని డేవీ కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా మ్యాకీ. మ్యాకీ వెంటనే చేతిలో ఉన్న కర్చీపు డేవీ ముక్కు మీద పెట్టేస్తాడు. అరిచే టైం కూడా ఇవ్వడు. కట్ చేస్తే డేవీకి మెలకువ వస్తుంది. ఒక అడవి లాంటి ప్లేస్ లో చేతులు వెనక్కి కట్టేసి ఉంటాడు. అక్కడనే ఊడి కూడా అలానే పడి ఉంటాడు. డేవీ ఊడిని లేపుతాడు. ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుని చేతుకున్న కట్లు విప్పి వేసుకుంటారు. అయితే మ్యాకీ అక్కడ లేడు. భయంతో చుట్టూ చూస్తూ ఉన్నప్పుడు సడన్ గా ఒకవైపు డోర్ ఓపెన్ అవుతుంది. ఇంకోవైపు విండోలోంచి మ్యాకీ వచ్చి గట్టిగా అరుస్తాడు. దిగి పరుగులు తీస్తారు. మ్యాకీ కావాలనే వాళ్ళని పరిగెత్తేలా చేస్తాడు. వెనక్కు వెంబడిస్తాడు. గట్టిగా అరుస్తూ మ్యాన్ హంట్ ఆడటం మీకు అలవాటే కదా, ఈ రోజు నిజమైన మ్యాన్ హంట్ ఆడదాం, నాకు దొరికారనే చంపేస్తాను అని అరుస్తూ వెనకాలే వెంబడిస్తాడు మ్యాకీ. డేవి అండ్ ఊడి స్పీడ్ గా పరిగెత్తుతూ ముందుకెళ్తారు. కానీ వాళ్ళు ఎటువైపు పరిగెత్తినా వాళ్ళకు నీరు అడ్డం వస్తుంది. దాంతో వాళ్లకు వాళ్ళు ఉన్నది ఒక చిన్న ఐలాండ్ లోనే అర్థమవుతుంది. అయినా భయంతో పరుగులు తీస్తూనే ఉంటారు. కానీ ఊడి కాలికి గాయం అవుతుంది. ఉన్నట్టుండి పడిపోతాడు. అప్పుడు ఆ నేలను చూసిన డేవీకి మతి పోతుంది. అక్కడ బురదలో చాలా డెడ్ బాడీస్ ఉంటాయి. ఇంకా వాటి మీద సోడియం హైడ్రాక్సైడ్ కూడా చల్లి ఉంటుంది. అంటే మ్యాకీ చంపిన వాళ్ళందరూ డెడ్ బాడీస్ ని ఇక్కడికి తీసుకొచ్చి పారేస్తున్నాడు. ఇది అర్థమైన తర్వాత ఇద్దరు కూడా చావు భయంతో వణికిపోతారు. అక్కడ నుంచి లేచి పరిగెత్తాలని చూస్తారు. కానీ ఊడి కాలికైన గాయం ఊడిని పరిగెత్తనీయదు. దానికి డేవి ఊడిని కాపాడాలన్న ఉద్దేశంతో వేరే వైపుకు అరుచుకుంటూ పరిగెత్తాడు. డేవి ఒక చోట దాక్కుని చూస్తున్నప్పుడు మ్యాకీ సడన్ గా వెనుక వైపు నుంచి వచ్చి డేవి కాలు వెనుక వైపున కత్తితో కోస్తాడు. దాంతో డేవి పరిగెత్తలేక అక్కడే పడిపోతాడు. డేవి అక్కడే విడిచిపెట్టి మ్యాకీ ఊడిని వెతుక్కుంటూ వెళ్తాడు. ఇంకోవైపు ఊడి కుంటుకుంటూ మ్యాకీ కార్ దగ్గరకు వెళ్ళాలని ట్రై చేస్తాడు. అయితే మ్యాగీ అక్కడికి వచ్చేస్తాడు. ఊడిని వెనుక నుంచి గట్టిగా పట్టుకొని కత్తితో మెడకోసి ఊడిని చంపేస్తాడు. కొద్దిసేపటికి డేవి కూడా ఊడిని వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. అక్కడ పడి ఉన్న ఊడి శవాన్ని చూసి ఏడుస్తాడు. అప్పుడే మ్యాకీ వచ్చేస్తాడు. డేవి కాలర్ పట్టుకొని ముఖం దగ్గర ముఖం పెట్టి కోపంగా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ, నీ వల్ల ఈ రోజు నీ ఫ్రెండ్ చచ్చిపోయాడు, నువ్వు సైలెంట్ గా ఉండుంటే నీ ఒక్కడిని చంపేసేవాడిని, నా లైఫ్ కి చాలా పెద్ద డ్యామేజ్ చేసేవాడిని కోపంగా అంటాడు. దానికి డేవి భయపడుతూ చిన్నగా సారీ అంటాడు. నువ్వు చేసిన దానికి సారీ సరిపోదు, నీ చావు కూడా దీనికి సరిపోదు, నా గురించి చాలా డేస్ నుంచి ఆలోచిస్తున్నావు కదా, నువ్వు ఇంకా ఆలోచించాలి. నేను ఈ రోజు నిన్ను చంపడం లేదు, వదిలేస్తున్నా, పోయి బ్రతుకు. కానీ నిన్ను చంపడానికి నేను ఖచ్చితంగా తిరిగి వస్తా. నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు నిన్ను చంపుతాను అని నువ్వు ప్రతిరోజు ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉండాలి. నేను నిన్ను చంపేంత వరకు నువ్వు నా గురించి ఆలోచిస్తూనే ఉండాలి అని కోపంగా చెప్పి అక్కడి నుంచి తన పోలీస్ కారులో వెళ్ళిపోతాడు మ్యాకీ. డేవి అక్కడి నుంచి చాలా కష్టంగా కుంటుకుంటూ ముందుకెళ్తాడు. ఒక చిన్న మట్టి రోడ్డులో పడిపోతాడు. ఎవరో వ్యక్తి ఆ దారిలో కారులో వెళ్తూ డేవిని చూసి కారులో ఎక్కించుకొని అతన్ని హాస్పిటల్ తీసుకుపోతాడు. కారులో వెళ్తున్నప్పుడు రోడ్డుకు ఒక వైపున మ్యాకీ యొక్క కారు తగలబడుతూ ఉంటుంది. మ్యాకీ తన ఆనవాళ్ళన్ని తుడిచేసి పరారైనట్టు డేవీకి అర్థమవుతుంది. కొన్ని డేస్ తర్వాత డేవీ కోలుకుంటాడు. కానీ మ్యాకీ చెప్పినట్టుగానే ప్రతి క్షణం డేవీకి చావు భయం వెంటాడుతూ ఉంటుంది. ఎటువైపు నుంచి మ్యాకీ వచ్చి చంపేస్తాడు అన్న భయంతో వణికిపోతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇంకా కొన్ని రోజులకి ఇంకొంచెం నార్మల్ లైఫ్ కి వస్తాడు. ఎప్పట్లానే మార్నింగ్ పేపర్ వేస్తూ ఉంటాడు. అలా తన వీధిలో వెళ్తూ ఉంటే ఇంటి దగ్గర మ్యాకీ హౌస్ సీల్ చేసి ఉంటుంది. తన గర్ల్ ఫ్రెండ్ నిక్కి సిటీ వదిలిపెట్టి పోతూ ఉంటుంది. ఇంకోవైపు తన ఫ్రెండ్స్ మ్యాకీ గురించి రాసుకున్న నోట్స్ అండ్ ప్లాన్స్ అన్ని బయటికి పారేస్తూ ఉంటారు. డేవీకి అర్థమవుతుంది ఇప్పటి నుంచి రోజులు ముందులా ఉండవు. హ్యాపీగా ఉండే తన బాల్యం తిరిగి రాదు. తన దగ్గర ఉన్న న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చూడగా అందులో ఉన్న హెడ్ లైన్ ఇంకా పరారీలోనే మ్యాకీ.